బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి ఆయన నామమును మరొక్కసారి జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చినందుకై దేవదేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్కును మనకు అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శ్రేష్టమైనటువంటి కార్యక్రమం ద్వారా మీరందరూ దీవించబడుతున్నారని, దేవుని యొక్క మహిమను కనుగొని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవిస్తున్నారని దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఇలాగే మీరు దేవుని యందు భయం భక్తి కలిగి విశ్వాసములో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలించాలని దేవుని సన్నిధిలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు తోడై ఉన్నాడని, మనతో ఉన్నాడని, మనల్ని నడిపిస్తున్నాడని, మనకు సహాయం చేస్తున్నాడని రుజువునట్లుగా మనము చేయు ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడంట. అది ఎలాంటి ఆశీర్వాదం అనంటే, భక్తుడైనటువంటి యాకోబును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మామ అయినటువంటి లాబాను ఇంట ఉన్నప్పుడు పలుమారులు లాబాను యాకోబును మోసం చేయాలని చూస్తూ ఉంటాడు ప్రియులారా. ఎన్నిసార్లు ఆయన ప్రయత్నం చేసినా కూడా ప్రతి ప్రయత్నంలో కూడా యాకోబును దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. లాబాను ఈసారి మచ్చలు మచ్చలుగా ఉన్నటువంటి గొర్రెలన్నింటినీ నీకే ఇచ్చేస్తాను, ప్లెయిన్గా ఉన్నవన్నీ నేను తీసుకుంటాను అన్నప్పుడు అన్ని మచ్చలవే దేవుడు ఆయనకి ఇచ్చేశాడు. మరలా ఆయన రివర్స్ అయ్యి, అట్లా కాదు, ఈసారి మచ్చలవే నేను తీసుకుంటాను, ప్లెయిన్గా ఉన్నవి నువ్వు తీసుకోవాలి అని మాట్లాడినప్పుడు ఆయన ఎట్లా మాట్లాడితే అట్లా యాకోబును దేవుడు ఆశీర్వదిస్తూ వస్తాడు ప్రియులారా. ఏ రకంగా ఆయన ప్లాన్ చేసినా కూడా ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం కలుగుతూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, నా ఆజ్ఞానుసారముగా జీవించే వారందరినీ నేను ఆశీర్వదిస్తానని ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు క్లియర్గా అక్కడ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి ప్రతి బిడ్డ కూడా దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ఉంటే వారిని తప్పకుండా దేవుడు ఎక్కడున్నా సరే వారిని ఆశీర్వదిస్తాడు, అంతే. అది తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెల వలన లేక వారి కష్టం వలన కాకుండా దేవుని ఆజ్ఞకు తల వంచినటువంటి ప్రతి వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈలాగున వారు చేసేటువంటి పొలం పనైనా, విద్యాబుద్ధి అయినా, లేక జాబ్ అయినా, లేక బిజినెస్ అయినా ఏదైనా తీసుకోండి ప్రియులారా, వారి ప్రయత్నాలు, వారు ఏ పని పట్టుకుంటే దానిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. అలాగున యాకోబును ఎలాగున దేవుడు ఆశీర్వదించాడు అనంటే, లాబాను కుమారులే అసూయపడి మాస్తంతా కూడా యాకోబే తీసుకుని వెళ్ళిపోతున్నాడే, మేమే మందలు కలిగిన వారమని మేము అనుకున్నాం, కానీ మందలన్నీ కూడా యాకోబు మందలైపోయాయని ఆశ్చర్యపోయి అసూయపడేటంతగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు ప్రియులారా. ఆయన ప్రతి ప్రయత్నాన్ని కూడా దేవుడు సఫలం చేసినట్లు వ్రాయబడి ఉన్నది. ఇలాగూ యాకోబునే కాదు ప్రియులారా, అబ్రహాము ఇస్సాకులను జ్ఞాపకం చేసుకున్న, దావీదు సొలొమోనును జ్ఞాపకం చేసుకున్న, ఏలియా ఎలీషాలను జ్ఞాపకం చేసుకున్న, భక్తుడైనటువంటి సమూయేలును జ్ఞాపకం చేసుకున్న, ఎజ్రా నెహెమ్యాలను జ్ఞాపకం చేసుకున్న, పరిశుద్ధ గ్రంథంలో ఎవరు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించినా వారి ప్రతి ప్రయత్నాన్ని దేవుడు సఫలం చేసినట్లుగా వ్రాయబడి ఉన్నది. వారిని ఆశీర్వదించినట్లు కూడా వ్రాయబడి ఉన్నది. అందుకే సామెతల గ్రంథంలో నీతిమంతుల ఇంటి మీదికి ఆశీర్వాదములు దిగివచ్చునని వ్రాయబడి ఉన్నది. నీతిమంతుల తల మీదికి ఆశీర్వాదములు దిగివచ్చునని వ్రాయబడి ఉన్నది. నీతిమంతులు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఆశీర్వాదం ఉంటుందని దేవుడు సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకు తోడై ఉన్నాడని రుజువునట్లుగా దైవ చిత్తాన్ని మనం నెరవేరుస్తూ దేవుని మాట ప్రకారం మనం ముందుకు పోతూ ఉన్నప్పుడు మన ప్రయత్నాలన్నీ కూడా నిశ్చయముగా దేవుడు సఫలం చేసి ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నీ రాకపోకల్లో కూడా దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ ప్రయత్నాల్లో దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు చేసేటువంటి మరి బిజినెస్లో దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తూచ తప్పకుండా నువ్వు పొందబోతూ ఉన్నావు. నీ కంటికి కనబడిన, చెవి కనబడిన, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షిగా మీరుండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం నిజముగా నా తండ్రి, మేము చేయు ప్రతి ప్రయత్నములో కూడా మీరు తోడయుండి ఆశీర్వదించే దేవుడనని సెలవిచ్చారు. భక్తుడైనటువంటి యాకోబునకు లాబాను ఇంట మీరు తోడయుండి మీరు ఆశీర్వదించి తండ్రి వర్ధిల చేసి 30ంతలుగా, 60ంతలుగా, 100అంతలుగా మీరు ఆశీర్వదించారు. అట్టి ఆశీర్వాదం ఈ శుభదినాన మా ప్రియబిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు నామములో మీరు అనుగ్రహించినందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డలు ఇక మీదట మీ ఆశీర్వాదములు పొందుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించుదురుగాక. వారి ప్రతి ప్రయత్నములన్నీ సఫలమైపోవునుగాక. ప్రతి కీడు కష్టమంతా తొలగిపోవునుగాక. మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలందరూ నింపబడుదురుగాక. వారికి ఉన్నటువంటి సకలమైనటువంటి రోగములన్నీ తొలగిపోవునుగాక. మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలుల చేత మీ బిడ్డలను తృప్తిపరిచి ప్రతి విధమైనటువంటి రోగములన్నింటినీ తొలగించి మీ శక్తితో బలముతో ప్రభావముతో ప్రతి బిడ్డను మీరు తాకినందుకై, వారి ప్రయత్నాలన్నీ సఫలం చేసినందుకై స్తుతిస్తూ, అపవాది క్రియలన్నీ లయం చేసినందుకై స్తుతిస్తూ, ఈ దిన దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలు చేయమని ఈ శుభదినాన తండ్రి బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.